ఆకాశంలా సగం అన్నింటిలా సగం అని అన్న ఆడోళ్ళు ఇప్పుడు గిన్నెలా కూడా సగం అన్నట్టు ఉన్నారన్నట్టు. ఇక ఇంతకు ముందు ఎవరన్నా ముచ్చట చెప్తే నా మొగుడు తాగొచ్చి బాగా ఇబ్బంది పెడతాడు అని అనేది, కానీ ఇప్పుడు అంత ఉల్టా అవుతుందిలో, మేమేమన్నా తక్కువనా అని ఇప్పుడు గీలు చూడు గిట్ల ఎట్లా చేస్తారో.
మొగళ్ళతోని ఆడోళ్ళు అన్ని రంగాలలో పోటీ పడుతున్నారు కదా, గిన్నెలు ఒకటే తక్కువ అనుకున్నాం. ఇప్పుడు ఇండ్ల కూడా ఫస్ట్ ర్యాంకు కొట్టేటట్టున్నారు పోన్రి. ఇగో సుడురి అక్కలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో కార్లల్లా. ఇగో బిగ్గర తాగి కేపీహెచ్బీ మెట్రో దగ్గర ఓ బండిని గుద్దిరాట. గుద్దుడే కాకుండా మీదికెళ్ళి ఆయననే బెదిరిస్తున్నారట. ఇగో ఆయన బండి చూడు ఎట్లా పొట్టు పొట్టు అయిందో. ఇక సక్క ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి పోయి చెప్తే పోలీసు వాళ్ళు ఎమ్మటే ఉరికొచ్చి కార్లకే లక్కలు నింపి మూతికాడ రింబా మిషన్ పెట్టి ఊదుమంటే చూడురి ఎట్లా చేస్తున్నారో. జనాలు కూడా బాగానే గుమిగూడిర్రు. ఇగో ఈ అక్క ఊతుంది కదా, అబ్బో మిషన్ వలిగిపోయేటట్టే ఉంది పోన్రి. రెండు వందల పన్నెండు పాయింట్లు వచ్చిందట. మామూలు తాగుడా ఏంది? మొగోళ్ళు కూడా గింతగానం తాగకపోతుండొచ్చు. అగో కార్ల మంచి గేరుకానే పెట్టుకున్నది కదా బీరు బాటిలు. ఆడోళ్ళు ఏది చేసినా చెల్తుందిగా అని చెప్పేసి తాగి కారేసుకుని రోడ్ల మీద కొత్త కూడా చెల్తుంది అనుకున్నారా ఏమి? పుసుక్కున్న ఎవరికి ఏం కాలే కాబట్టి సరిపోయింది. ఏమన్నా అయి ఉంటే ఏంది పరిస్థితి? అసలే బిగ్గర తాగి ఉన్నారు. ఎవరికి పోయాన వీళ్ళు గుద్దినా లేకపోతే ఎవరన్నా వచ్చి వీళ్ళకి గుద్దినా? గోరుతోని పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టు కాకపోవునా? ఇలా తాగుడు పాడుగాను. ఈ నడుమ పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఏడబెట్టినా కూడా మొగోళ్ళకు సరిపోని పోటీ ఇస్తున్నారు. పోటీ ఇచ్చుడే కాకుండా వచ్చపోయేటోళ్లకు టక్కర చేస్తున్నారు, పోలీసు వాళ్ళకు ధమ్కి ఇస్తున్నారు. ఇన్నేళ్లు తాగుడుకు వ్యతిరేకంగా సంపూర్ణ మద్య నిషేధం కోసం మహిళా సంఘాలు ఆడోళ్ళు రోడ్ల మీదకి ఎక్కింది చూసినాం గాని ఇప్పుడు ఆడోళ్లే తాగి రోడ్ల మీదకి ఎక్కుతున్నారు పోన్రి. సర్కారు వాళ్ళకు అటు మందు మీద గల్లపెట్టే నిండుడే, ఇటు పోలీసు వాళ్ళకు చలాన్లు కట్టుడు మీద గల్లపెట్టే నిండుడే. డబల్ ఆఫర్ ముద్దుగున్నది పోన్రి. ఆకాశంలో సగం అన్నింటిలో సగం అన్న స్త్రీలు ఇప్పుడు తాగుట్ల కూడా సగమైర్రు అన్నమాట.